అజయ్ దాస్ అయితే వరలక్ష్మిని గుడికి పిలిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి దగ్గరికి ఒక తాళిబట్టుని తీసుకొని వస్తూ చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే వరలక్ష్మిని చూస్తూ, వరలక్ష్మి నువ్వు ఒప్పుకుంటే నిన్ను నా జీవిత భాగస్వామిని చేసుకోవాలనుకుంటున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఎలాగైనా నువ్వు ఒప్పుకో వరలక్ష్మి, నువ్వంటే నాకు చాలా ఇష్టం వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా విష్ణు వచ్చి అది వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే క్లాప్స్ కొట్టుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అర్జున్ దాస్ అలాగే వరలక్ష్మి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వాహా, ఏం సీన్ చూశాను వరలక్ష్మి, నేను ఇప్పుడు చాలా మంచి సూపర్ సీన్ చూశాను వరలక్ష్మి, నేను ఇలాంటి సీన్ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న విషయం నీకు గుర్తుందా వరలక్ష్మి? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా తెలిసి వీడిని పెళ్లి చేసుకోవడానికి బయలుదేరావా అని చెప్పేసి అయితే ఆడు నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం, ఇలాంటి అబ్బాయి కోసమే కదా ఎదురు చూస్తూ ఉన్నావు, నీకు డబ్బు పిచ్చి కదా, ఈ డబ్బు ఉన్న వాడిని చూసుకొని నువ్వు చెక్కేద్దాం అనుకున్నావు కదా, నీకు పుట్టిన పిల్లల్ని మాత్రం రోడ్డుకు వదిలేసి నువ్వు మాత్రం సుఖంగా ఉండాలనుకుంటున్నావు కదా వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా కంగారు పడిపోతూ ఏం మాట్లాడుతున్నారు విష్ణు గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు మాత్రం, అవును వరలక్ష్మి, నువ్వు ఇలాంటి వాడినే కదా కోరుకున్నావు, ఇలాంటి వాడు ఇప్పుడు నీకు కనిపించాడు కదా, ఇక వెళ్ళు, నీ జీవితాన్ని నువ్వు చూసుకో, ఇంకా ఎవరి జీవితం నీకు అవసరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ విష్ణు వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.